కుచించుకుపోతున్న మానవ సంబంధాలు పెంపొందించుటకు, ప్రజలలో ఏకాంత జీవితానికి అలవాటు పడుతున్న పరస్పర మానవ సంబంధాలు పెంపొందించుటకు, ప్రజలలో సామాజిక చింతన కలిగించుటకు, ఈ నేపథ్యంలో ఇరుగు పొరుగు వారితో మంచి సంబంధాలు కలిగి ఉంచుకోవడం, ఇచ్చుకుపుచ్చుకునే పూర్వ సంప్రదాయాలు కొనసాగించుటకు మరియు పరస్పర సహకారాలు, అన్యోన్యతలు, ఆప్యాయతలు, మానవత్వము, సామాజిక చింతన కలిగించుటకు జమాతే ఇస్లామీ హింద్ ఈ యొక్క పొరుగువారి హక్కులు అనే ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలో ముఖ్యంగా పొరుగువారి ఆదర్శ పొరుగువారు, ఆదర్శ సమాజం అనే నినాదంతో ఈ కార్యక్రమం మొదలైంది. నవంబర్ 21 నుండి 30వ తారీఖు వరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే మేము 10 రోజుల ఈ 9 రోజుల కాంపౌండ్లో భాగంగా వీధుల్లో, మహల్లాల్లో, మా గ్రామంలో అన్ని చోట్ల కూడా వెళ్ళి ప్రజలతో మమేకమయ్యి అందరితో కూడా మనందరం కూడా ఒకే తల్లిదండ్రుల సంతానము, మనందరి దైవము ఒక్కడే, దేవుడు ఒక్కడే, మనందరం కూడా ఆదం అలైహిస్సలాం యొక్క సంతానమే, మనందరి దేవుడు ఒక్కడే అనే నినాదంతో మనందరం ఎవరైతే ఇరుగు పొరుగు వారితో ఉంటున్నామో అందరితోటి ప్రేమైకమైన జీవితం, అందరూ మంచి పుచ్చుకునే ధోరణితోటి సత్సంబంధాలు కలిగి ఉన్నప్పుడే మంచి ఆదర్శ పొరుగు వారిగా ఉంటూ ఆదర్శ సమాజాన్ని మనం అందించగలుగుతాం. లేకపోతే మన ఈ భారతదేశం ఒక నందనవనం లాంటిది. నందనవనంలో ఎలాగైతే రకరకాల పుష్పాలు, రకరకాల కాయలు, రకరకాల చెట్లు ఉంటాయో అదేవిధంగా మన భారతదేశంలో కుల మతాలకు అతీతంగా అందరం కూడా ఒకే ఎరి కులాలు మతాలుగా ఉన్నా కూడా మన అందరం కూడా భారతీయులుగా మనం అందరం కూడా ఒక ఐక్యత కోసం సోదర భావాన్ని పెంపొందించకు, మానవుల్లో ఏదైతే అభద్రతా భావం ఉందో అభద్రతా భావాన్ని తొలగించుటకు ఈ జమాతే ఇస్లామీ హింద్ దేశవ్యాప్త క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది.
జమాతే ఇస్లామీ హింద్ ఆధ్వర్యంలో నవంబర్ 21 నుండి 30 తారీఖు వరకు దేశవ్యాప్త ఉద్యమం మానవ హక్కులు, పొరుగు ఆదర్శ పొరుగువారు ఆదర్శ సమాజం అనే నినాదంతో ఈ యొక్క దేశవ్యాప్త క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మన ఈ హనుమాన్ జంక్షన్ పట్టణ పరిధిలో ఏదైతే మన ఇరుగు పొరుగు ఎవరైతే ఉన్నారో మన గల్లీలు, మన యొక్క వీధులు, మన యొక్క వాడల్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ కూడా ఈరోజు ఇక్కడ మానవ విలువలు కుచించుకుపోతున్న తరుణంలో మానవ సంబంధాలు పెంపొందుటకు, ప్రజల్లో ఏకాంత జీవితానికి అలవాటు పడుతున్న ప్రజల్లో పరస్పర మానవ సంబంధాలు పెంపొందించుటకు, ప్రజల్లో సామాజిక చింతన కలిగించుటకు ఈ నేపథ్యంలో ఇరుగు పొరుగు వారితో సత్సంబంధాలు మరియు ఇచ్చిపుచ్చుకునే పూర్వ సంప్రదాయాలు కొనసాగించే విధంగా ఈ జమాతే ఇస్లామీ కార్యక్రమం చేపడుతుంది. ఇందులో భాగంగానే ఈరోజు పరస్పరం మన సాహస అన్యోన్యతలు కలిగించుటకు పరస్పరం మన సోదర భావం, ఒక అభద్రతా భావంతో ఈరోజు కొట్టుమిట్టాడుతున్న ప్రజల్లో ఒక భద్రతా భావం కల్పించుటకు అందరూ మన అందరం కూడా ఒకే తల్లిదండ్రుల సంతానము, మన అందరం కూడా ఒకే, మనందరికి కూడా దైవం కూడా ఒక్కడే, ఆ దేవుడు అల్లా సుబ్హానాహు వతాలా తెలియపరుస్తూ మనందరం ఇలాంటి సంప్రదాయంలో మనం ఉన్నప్పుడు ఈ భారతదేశంలో మనం అందరం కూడా ఒక అన్నదమ్ములుగా, ఒకే తల్లి బిడ్డల్లాగా మనం ఉండవలసిన అవసరం ఉంది. లేకపోతే మన దేశం ఒక నందనం లాంటిది. ఇలాంటి దేశంలో విచ్ఛిన్నకర శక్తులు ఎలాంటివి వచ్చినా కూడా మనందరం కూడా ఇరుగు పొరుగు వారితోటి ఒకరి ఒకరి ధర్మాన్ని అర్థం చేసుకుంటూ మనం మంచి సోదర భావంతో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇదే మన దేశానికి కూడా సుస్థిరత, మనందరం కూడా సౌభ్రాతత్వం కూడా మంచి ఈ సభాముఖంగా నేను తెలియపరుస్తున్నాను. ఈ హనుమాన్ జంక్షన్ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఇదే విన్నపాన్ని, ఇదే సందేశాన్ని మీ ప్రజలతో మమేకమై అందరితో కూడా సోదర భావంతో ఉండాలి. మనందరం కూడా దేశ ఐక్యతకు, దేశం సోదర భావం సుస్థిరంగా ఉండాలంటే మనందరం కూడా ఒకే తాటిపై మానవ జాతి మానవత్వంతో మనం ఉండవలసిన అవసరం ఉంది. ఈరోజు మానవత్వం కరువడుతూ ఉంది. ఈ యొక్క ముఖ్య క్యాంపెయిన్ ఉద్దేశం ఏమిటంటే ఈరోజు మానవ సంబంధాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. మనిషిని మనిషి గౌరవించుకునే స్థితి లేడు. కానీ ఒక జంతు ప్రేములు పెరుగుతున్నా కానీ మానవ ప్రేమికులు ఈరోజు తగ్గిపోతూ ఉన్నారు. పక్క పక్క నుండి కూడా పరాయి ఇంట్లో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితులు ఉన్నారు. ఇంకోటి, ఈరోజు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది. ఏకాంత జీవితంలో అలవాటు పడిపోయి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. పక్క అపార్ట్మెంట్లో ఏమయ్యారు ఈ ప్లాట్లో తెలియని పరిస్థితులు ఉన్నారు. ఇలాంటి తరుణంలో జమాత్ ఇస్లామీ మనందరం సామాజిక చింతన కలిగించడానికి మనందరం సమాజంలో ఉంటున్నాం కాబట్టి అందరం మనం కలిసిమెలిసి ఒకరిని ఒకరు పలకరించుకుంటూ, ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి సంప్రదాయం ఒక మనం గౌరవించుకుంటున్నప్పుడే మన దేశం కూడా సుస్థిరంగా మంచి సుఖశాంతులతోటి మనం ఉంటాము. ఇరుగు పొరుగు వారు కూడా అందరూ కూడా మన వీధులు సుఖశాంతులతో ఉంటాయి. మన రాష్ట్రం కూడా సుఖశాంతులతో ఉంటుంది. దేశం కూడా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందని కూడా ఈ జమాత్ ఇస్లామీ ఆశయంతో ఈ క్యాంపెయిన్ పుట్టే ముఖ్య ఉద్దేశం.